అంతర్జాతీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు తగ్గుముఖం పట్టాయి. బుధవారం ఔన్స్ గోల్డ్ ధర రెండు వేల ఆరు వందల నలభై ఆరు డాలర్లు ఉండగా గురువారం నాటికి ముప్పై ఐదు డాలర్లకు తగ్గి రెండు వేల ఆరు వందల పదహారు డాలర్లకు చేరుకుంది. ప్రస్తుతం ఔన్స్ వెండి ధర ఇరవై తొమ్మిది వేల నలభై డాలర్లుగా ఉంది. దీంతో దేశంలో బంగారం, వెండి ధరలు భారీగా తగ్గాయి. గురువారం ఉదయం నమోదైన వివరాల ప్రకారం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై ఏడు వందల పది రూపాయలు తగ్గింది. మరోవైపు కిలో వెండిపై వెయ్యి తగ్గింది. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లోని విజయవాడ, హైదరాబాద్, విశాఖపట్నం వంటి ప్రధాన నగరాలతో పాటు దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎంత తగ్గాయో ఒకసారి పరిశీలిద్దాం. తెలుగు రాష్ట్రాల్లో గురువారం బంగారం ధర భారీగా తగ్గింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఏడు వందలకు చేరగా పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర డెబ్బై ఏడు వేల నూట ముప్పై వద్ద కొనసాగుతోంది. దేశ రాజధానిగా ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఎనిమిది వందల యాభై కాగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల రెండు వందల ఎనభైగా ఉంది. ముంబై, కోల్కతా, బెంగళూరు నగరాల్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర డెబ్బై వేల ఏడు వందలు కాగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల నూట ముప్పైగా ఉంది. ఇక దేశవ్యాప్తంగా గురువారం వెండి ధరలు భారీగా తగ్గింది. కిలో వెండిపై వెయ్యి రూపాయలు తగ్గింది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్టణాల్లో కిలో వెండి తొంభై తొమ్మిది వేలకు చేరింది. దేశంలో ప్రధాన నగరాల్లో వెండి ధరలను పరిశీలిస్తే చెన్నైలో కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేలు, కోల్కతా, ఢిల్లీ, ముంబై నగరాల్లో కిలో వెండి ధర తొంభై ఒక్క వేల ఐదు వందలు, బెంగళూరులో కిలో వెండి ధర తొంభై ఒక్క వేల ఐదు వందలకు కొనసాగుతోంది.